హాయ్ అండి అందరికీ. మహాకుంభమేళలో ప్రయాగరాజ్ సంగమంలో స్నానం చేసిన తర్వాత అక్కడి నుంచి మనం ఏమేమి టెంపుల్ దర్శనం చేసుకోవాలి అనేది ఒకసారి చూద్దాం రండి. నేనైతే స్నానం చేసి సంగమంలో నుంచి బయటికి వచ్చి అలా నడుస్తుంటే ఒక బ్రిడ్జి అయితే వస్తుంది. ఆ బ్రిడ్జి దాటుకొని ముందుకైతే వెళ్తే ఒక గల్లీ వస్తుంది. ఆ రోడ్లో వెళ్తూ ఉంటే శివయ్య టెంపుల్ అయితే వస్తుంది. అక్కడ శివలింగానికి అభిషేకం అయితే చేసినాను. అభిషేకం చేసి నమస్కారం చేసుకొని అక్కడ నుంచి బయలుదేరి నాగవాసుకి టెంపుల్కి అయితే వెళ్ళాను. అక్కడ చూడండి, అక్కడ దగ్గరలోనే ఉంది టెంపుల్. అక్కడ టెంపుల్ దగ్గర దర్శనం చేసుకొని అక్కడ గంగా ఘాట్ అయితే ఉంది. గంగా ఘాట్ దగ్గరికైనా వెళ్ళి రావచ్చు. అక్కడ నుంచి రిటర్న్ అవి అలోపి శాంకరీదేవి శక్తిపీఠం దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆ వెళ్ళే దారిలో మనకి సంగం రైల్వే స్టేషన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నుంచి శక్తిపీఠం దగ్గరికి అయితే వచ్చి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడంతో మన యాత్ర అయితే పూర్తవుతుంది. అందరూ ఎలా అయితే చేయండి. ఓం నమ శివాయ.